Hey guys, welcome to Kushi Worlds. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లోకి two spoons of oil add చేస్తున్నానండి. అందులోకి అయితే నేను టూ ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టూ ఎగ్స్ని అయితే ఇలా వేయించుకుంటున్నాను. ఎగ్స్ వేయించుకున్నాక నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక two spoons of oil add చేస్తున్నాను. మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగంత క్యారెట్, అలాగే కొద్దిగంత క్యాప్సికమ్ని యాడ్ చేస్తున్నాను. కొద్దిగంత కరివేపాకు. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందామండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగాక ఇప్పుడు అందులోకి రైస్ని యాడ్ చేస్తున్నాను. రైస్ ఇలా పొడి పొడిగా ఉంటేనే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొద్దిగంత ధనియాల పొడి, అలాగే కొద్దిగంత కారం, కొద్దిగంత గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు అందులోకి నేను ఒక two spoons soya sauce add చేస్తున్నానండి. అలాగే కొద్దిగంత కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ముందుగా వేయించుకున్న ఎగ్ని అందులోకి కలుపుకుంటున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. నేను మిగతా మసాలాలు అయితే ఏవి యాడ్ చేయట్లేదండి. సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. అంతే అండి, లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to Kushi Worlds అండి. Thank you so much.